Hi friends, welcome to my channel. తొక్కు పప్పుతో మినప అప్పడాలండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. గ్రీన్ అప్పడాలు సూపర్గా ఉంటాయండి. ఇందులో సీమ మిరపకాయలు కానీ రెడ్ కారం కానీ ఏమీ యూజ్ చేయలేదండి. ఇవి ఎలా చేశానో చూడండి, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే.
మంచినీళ్ళు, నూనె. తొక్కెక్కాలంటే ఈ పొద్దు నూనె రాసేసి, రేపు ఎండలేసేసి, ఎల్లుండి ఎప్పుడో 2 రోజులు పోయిన తర్వాత దంచుకుని, 4 రోజులు 10 రోజులు దంచుకుని తొక్క ఊడిపోద్ది. పెసరపప్పు మాత్రం కొంచెం పసుపు వేసి నూనె నీళ్ళు ఉప్పు నీళ్ళు ఎత్తే ఉడకదు, తొక్క ఉడకదు.
అప్పడాలు గట్రా చేసుకోవడానికి కూడా ఇలా చేస్తారు.
అప్పడాలకి ఇలాగే ఇలాగే రాసేసి తొలినోడు రాసేసి మరోనాడు ఎండలేసేసి ఇసిరి ఇప్పుడు మినుములు కడగాలి.
దోశలకి, అప్పడాలకి.
కడిగిన మినుములు ఎండేయాలి. ఎండేసిన మినుములు ఇసిరి చెరిగేసి ఇగో ఇలాగ రాసేసి నూనె చుక్క నీళ్ళు చుక్క రాసి వాటికి మళ్ళా తొక్క దంచాలి. అన్ని బజార్లు అనుకుంటాను. తొక్క దంచిన తర్వాత అప్పుడు అప్పడాలకు పదును అవుతాయి. అది ఆ సంవత్సరం పప్పు ఆ సంవత్సరం పెసలు అయితే ఎక్కువ నూనె చుక్క నీళ్ళ చుక్క పడుతుంది. పాత పప్పు అయితే బే తొక్క.
ఫస్ట్ అయితే తొక్కు పప్పు తీసుకున్నామండి. తీసుకొని వాటర్, కొద్దిగా వాటర్ ఆ పప్పుకి ఆయిల్ వేసి ఇలా సాయి పెడతామండి. సాయి పెట్టి మరుసటి రోజు అండి, మరుసటి రోజు బాగా ఎండలో ఆరబెట్టాక మూడవ రోజు ఇలా దంచుకుంటామండి. దంచుకుంటే తొక్కంతా తొందరగా ఊడిపోతుంది. అక్కడక్కడ ఉన్నా సరే పర్లేదండి, చాలా హెల్త్కి మంచిది కదా. మినపగుళ్ళు కన్నా ఈ పప్పుతో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమని మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటామండి అప్పడాలు. ఈ పప్పు మొత్తం ఇలా దంచుకున్నాక దీన్ని చెరుగుతారండి. చెరిగేసాక దీన్ని మిషన్ పట్టించుకొని తెస్తామండి. ఈ పప్పుతో మనము దోశలు కూడా చేసుకోవడానికి బాగుంటుందండి. ఈ పప్పు ఇలా పెట్టుకుంటే, పిండి చేసి పెట్టుకుంటే, అలానే బియ్యం కూడా పిండి చేసి పెట్టుకొని రెండు కూడా దోశలకి ముందల రోజే కలుపుకొని పెట్టుకుంటే మంచిగా దోశలు వస్తాయండి. మనకి టైం లేనప్పుడు ఇలా దోశలు వేసుకోవడానికి కూడా ఈ పప్పు బాగుంటుంది. పిండినైతే మేము ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటామండి. పెట్టుకుని చూడండి, నేనైతే అప్పడాలు ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. కొద్దిగా అయితే నేను పిండి ఫస్ట్ తీసుకున్నానండి. తీసుకొని దీనికి సరిపోయినంత ఫస్ట్ అయితే మనము సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ పిండికి తగినంత వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ అప్పడాలు. దీనిలో మనము సీమ మిరపకాయలు కానీ ఎర్రటి కారం కానీ యూజ్ చేయట్లేదండి. ఎరుపు కారం యూజ్ చేస్తే చూడటానికి రెడ్గా కనిపిస్తాయండి. ఇందులో మనము వామండి, వాము ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మనము పిండికి తగినంత వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా వేసుకుంటున్నానండి నేనైతే. వాము ఇందులో ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి, ఇలా మొత్తము పిండి అంతా కలుపుకోవాలి. వాము సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని పిండి అంతా కలిసే విధంగా మనమైతే ఫస్ట్ కలుపుకోవాలండి. చూడండి, చాలా బాగుంటుందండి. మనం మినపగుళ్ళు పిండితో అయినా కూడా చేయొచ్చండి. నువ్వులండి, నువ్వులు ఎక్కువగా వేసుకుంటే అప్పడాలు అయితే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి. అందుకోసమని నేను నువ్వులు అయితే ఎక్కువే వేసుకున్నానండి. మీకు సరిపోయినంత మీరు వేసుకోండి. ఇలా మొత్తము అయితే కలుపుకోవాలండి. మొత్తం అన్ని అంత పిండి అంతా కలిసే విధంగా మనమైతే ఫస్ట్ కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో అయితే నేను కారం కోసం ఏం యూజ్ చేస్తున్నానో చెప్తాను చూడండి. నేనైతే గ్రీన్ చిల్లీ యూజ్ చేస్తున్నానండి. గ్రీన్ చిల్లీ యూజ్ చేస్తే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఎలాంటి కారం అవసరం లేదు, సీమ మిరపకాయలు కూడా అవసరం లేదండి. అందుకోసమని నేను గ్రీను, మీరు ఆ పిండికి తగినంత వేసుకోండి గ్రీన్ చిల్లీ. నేనైతే చూడండి నా పిండికి తగినంత వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను. మిరియాలండి, మిరియాలు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. బయట షాప్లో కొనే విధంగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా వంట సోడా అండి, వంట సోడా అయితే అలా డైరెక్ట్గా వేసకుండా ఫస్ట్ వాటర్లో వేసి వేసుకుంటే బాగుంటుందండి. మనకి మనం మొత్తం వేసిస్తే ఒకేసారి ముద్దలు కట్టేసినట్లు ఒకే దగ్గర ఉండిపోతుంది. అలా కాకుండా మనము వాటర్లో వేసి వంట సోడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇంగువ అండి, ఇంగువ అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే ఇంగువ వేస్తే సూపర్గా ఉంటుందండి. అందుకోసమని నేను ఇంగువ చూడండి ఒక స్పూన్లో కొంచెం తక్కువ అండి, హాఫ్ స్పూన్ కన్నా ఎక్కువ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనము వంట సోడా వాటర్లో వేసాం కదా, ఆ వాటర్ అంతా ఇందులో అయితే వేసి పిండినంతా కలుపుకోవాలండి.
చూడండి, పిండి మనం ఎంత గట్టిగా కలిపితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది, అంత గుల్లగా వస్తుందండి. గుల్లగా రావాలంటే మనమైతే పిండి గట్టిగా కలపాలండి. మనకి పల్లెటూరులో అయితే రోలు ఉంటుంది కదా, రోల్లో వేసి అయితే దంచుకుంటే బాగుంటుందండి. చూడండి, చిల్లీ పేస్ట్ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకుంటున్నానండి. చూడండి, మా పిన్ని అయితే ఎప్పుడు ఇలానే చేస్తుంది. తన దగ్గర నేనైతే తెలుసుకున్నాను, తెలుసుకుని చేస్తున్నానండి. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తను చేసే అప్పడాలు ఎప్పుడు బాగుంటాయి. ఎలా చేస్తావంటే చెప్పింది. చూడండి, ఇలా చేసుకుంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా మొత్తము మనము చిల్లీ అయితే వీటికి పట్టే విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని పిండి అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తము కలుపుకున్నాక మనం వాటర్ వేసుకోవాలండి. వాటర్ అయితే మొత్తం ఎక్కువ కాకుండా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అదే విధంగా దానికి సరిపోయినట్లు వేసుకోవాలి మనము వాటర్ అయితే. ఇంకా ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలండి. ఆయిల్ వేసి కలుపుకుంటే మనకి చేతికి అంటకుండా ఉంటుందండి ఈ పిండి కలిపేటప్పుడు. మినప్పిండి ఎక్కువగా జిగురుగా ఉంటుంది కదా, అందుకోసమని మనం ఆయిల్ వేసేటప్పుడు మన చేతికి అంటుకోకుండా నీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి, స్మూత్గా వస్తాయి. చూడండి, ఇలా మొత్తము కలుపుకోవాలి, చాలా గట్టిగా కలుపుకోవాలండి. ఎంత టైం మనం ఎంత ఎక్కువ టైం కలుపుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది అప్పడాలకైతే ఎప్పుడైనా. చూడండి, వాటర్ అయితే సరిపోయినంత అలా వేసి నేను కలుపుకుంటాను. చూడండి, చాలా బాగుంటుందండి. మనము ఈ అప్పడాలు చేసేటప్పుడు గ్రీన్గా ఉంటాయి, కానీ మనం ఫ్రై చేశాక అది నార్మల్గా వైట్గానే ఉంటాయండి, మనం బయట కొనే విధంగానే ఉంటాయి. టేస్ట్ అయితే బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఆయిల్ అయితే నేను ఒక చిన్న గ్లాస్తో తీసుకొని మొత్తం వేసేస్తున్నానండి ఈ పిండికి సరిపోగా. చూడండి, ఇలా మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ అప్పడాలు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంటాయో. చూడండి, మన చేతికి అంటుకోకుండా ఆయిల్ వేసుకుంటే ఉంటుంది, అందుకోసమని ఆయిల్ యూజ్ చేయాలండి. మనము దీన్ని ఉండలుగా చేసేటప్పుడు కూడా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. కానీ ఇలా తొక్కుపప్పుతో చేసుకుంటే మనం ఇంటి దగ్గరే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, మినపగుళ్ళతో అయినా చేసుకోవచ్చండి.
హెల్త్కి చాలా మంచిదండి. అందుకోసమని తొక్కు పప్పు నేను ఎక్కువగా యూజ్ చేస్తాను.
చూడండి, ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఎంత గట్టిగా కలిపితే అంత బాగుంటుంది. మనకి వెన్నలా కరిగిపోతుందండి తినేటప్పుడు అయితే, చాలా బాగుంటుంది.
మనకి పల్లెటూరులో అయితే రోల్ ఉంటుంది కదా, రోల్లో ఇలా ముద్ద మొత్తము కలిపేసాక ఆ రోల్లో పెట్టి మనము దంచుకుంటే చాలా బాగుంటుందండి. సాగుతుంది, సాగి టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. అలా సాగడం వల్ల మనకి అప్పడాలు పామేటప్పుడు చిన్న ముద్ద తీసుకున్నా సరే పెద్ద అప్పడాలుగా అవుతాయి. అందుకోసమనే చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఇక్కడైతే నా దగ్గర ఇంకా రోలు ఏమీ లేదు కదా, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతాం కదా చిన్నది, దాంతో అయితే నేను బాగా దంచుకుంటానండి. దీన్ని దంచుకుంటే అప్పుడు ఎక్కువ స్మూత్గా వస్తుంది కదా. ఆయిల్ అయితే మనము ఎక్కువ వేసుకోవాలండి, వేసుకుంటే బాగుంటుంది, మనకి సాగి వస్తుంది. చూడండి, ఇలా మొత్తము కలుపుకున్నాక నేనైతే దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాను. చేసుకొని దాంతో బాగా దంచుకుంటానండి. ఆయిల్ కొద్దిగా వేసి దంచుకోవాలి. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చూడండి, మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందండి ఈ పిండి అయితే. చూడండి, దీంతో అయితే నేను ఇలా దంచుకుంటున్నాను. ఇంటి దగ్గర అయితే మనకి రోలు అన్నీ ఉంటాయి, ఇక్కడ ఏమి ఉంటాయి, ఇక్కడ ఏమీ ఉండవు కదా, అందుకోసమని నేనైతే ఇలా చేసుకుంటున్నాను. చాలా టైం అయితే నేను కలుపుకున్నానండి. ఇప్పుడు మనము ఇది బాగా కలుపుకున్నాక ఈ ముద్దలన్నీ పక్కన పెడతాం కదా, పెట్టేటప్పుడు ఇలా గాలికి ఆరనివ్వకూడదండి. ఆరనివ్వకుండా మనము ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని వాటర్లో వేసి కొంచెం నీళ్ళు వచ్చేటట్లు పిండి పిండి దానిపైన అయితే క్లాత్ కప్పుకోవాలి. చూడండి, ఇలా కప్పుకున్నామంటే మనకి పిండి అనేది ఆరదండి. ఆరకుండా బాగుంటుంది. మనం ఎలా కలుపుకున్నామో అలానే ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి బాగుంటుంది, స్మూత్గా వస్తాయి. నేను అన్నీ చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను. మనకి చాలా అవుతాయండి అప్పడాలు అయితే, తక్కువ పిండితో ఎక్కువ అప్పడాలు అవుతాయి. మనం బాగా కలుపుకుంటే ముద్ద అనేది బాగా కలిపితే మనకి ఎక్కువ అప్పడాలు అనేవి అవుతాయి. చూడండి, నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోండి. చేసుకొని మనం నువ్వులు వేసేటప్పుడు పైన ఇలా వేయకూడదండి, వేస్తే అవి పైనే ఉండిపోతాయి. మనం అప్పడాలు ఎండిపోయాక అవి రాలిపోతాయండి. అలా కాకుండా మొత్తము మనం పైన వేసేసి దాన్ని చూడండి ప్రతి వండకి అంటేటట్లుగా మనం కలుపుకోవాలి. అలా అయితే మనం పామేటప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి, లేకపోతే బయట ఉంటే నువ్వులన్నీ రాలిపోతాయండి. నేనైతే ఇవి వత్తడానికైతే బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండితో అప్పడాలు ఇలా పాముకోవాలి. చూడండి, బియ్యం పిండి తీసుకొని చేస్తున్నాను.
మీకు నువ్వులు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే నువ్వులు ఎక్కువగానే వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. మనం ఉండలన్నీ పైన వేసి నువ్వులు మొత్తము అన్నిటికి పట్టే విధంగా తిప్పివ్వాలండి. తిప్పిస్తే అప్పుడు మనకి నువ్వులన్నీ లోపలికి ఉండిపోతాయి. చూడండి, నువ్వులు ఇప్పుడు పామిన తర్వాత మనకి నువ్వులు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి నువ్వులు ఎక్కువగా వేస్తే. చూడండి, ఇలా మొత్తం ఉండలన్నీ పైన వేసుకొని ఇలా మనం అనిస్తే లోపలికి వెళ్ళిపోతాయండి. వెళ్ళిపోయాక దీన్ని మనము మళ్ళీ నువ్వుల్లో వేసి పాముకోవాలి. అప్పుడు మనకి ఎక్కువగా లోపలికి వెళ్ళిపోతాయి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, అన్నీ అప్పడాలు అయితే నేను పాముకున్నాను. దీన్ని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఎక్కువ ఎండ తగలనివ్వకూడదండి. ఎక్కువ ఎండ తగిలితే తొందరగా ఇరిగిపోతాయి. అలా కాకుండా కొంచెము ఆరిన తర్వాత మనం వీటిని తీసివ్వాలండి. తీసేసి మరుసటి రోజు మళ్ళీ కొద్దిగా ఆరబెట్టుకోవాలి. చూడండి, గ్రీన్ గ్రీన్గా వచ్చాయి. ఒకసారి ఫ్రై చేసి చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం అయితే ఆయిల్ వేసి అది ఫ్రై అయ్యాక ఇలా చూడండి, దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఇలా గ్రీన్ చిల్లీలతో పౌడర్ చేసి వేసి గ్రీన్ అప్పడాలు ఎలా ఉన్నాయో ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చెప్పండి. Okay friends, bye. Thank you for watching.